గాయ్స్, ఇలాంటి అద్భుతాలు ప్రకృతిలో సహజమే. ఇవి అక్కడక్కడ మేము చూస్తూ ఉంటాము.
Hi friends, welcome to nature boy 7777 YouTube channel. Friends, నేనైతే ఇప్పుడైతే నల్లమల్ల ఫారెస్ట్ లోపలికి అయితే సీతాఫలం కాల్చుకొని తినడానికి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. మేము వెళ్ళే దారిలో అయితే వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఇలాంటి చిన్న చిన్న గుంతలు అయితే నిండి చాలా బైకులు చూశారు కదా ఎంతవరకు అయితే దిగబడిపోతుందో. మేమైతే బైకులతో అయితే కొంతవరకు అయితే దూరం వెళ్ళాము. ఇలా పెద్ద ప్రవాహం ఎదురవ్వడం వల్ల మేమైతే బైకులు అయితే యువతల పైనే ప్రవాహం యువతల పైనే ఉంచి మేమైతే అందులో నుంచి నడుచుకుంటూ బయటకైతే ఆ ఒడ్డునైతే దాటేశాము. ఇలా లోతంటూ నల్లమల్ల అడవుల్లో వెళ్తుంటే ప్రకృతి ఒక్కొక్క అడుగుల్లో ఒక్కొక్క కొత్తదనం చూపిస్తుంది. ఇక్కడ గాలి కూడా వేరేలా చల్లగా సువాసనగా ఉంటుంది. ఈ దారుల్లో వెళ్తున్నప్పుడు పక్కనే చిన్న చిన్న వాగులు, రాళ్ళ మీదుగా పారే నీరు మనసుకు ప్రశాంతత ఇస్తుంది. జీవితంలో కొన్నిసార్లు ఇలాంటివి కావాలనిపిస్తుంది. ఒక కాయ, ఒక వాగు, ఒక మధుర క్షణం, మిగతాదంతా ప్రకృతిలో కలిసిపోతుంది.
హాయ్ గాయ్స్, చూడండి ఇక్కడ ఎలుగుబంటి అయితే వచ్చింది. ఇప్పుడే ఎలుగుబంటి ఇక్కడ తోవింది. ఇక్కడే చూడండి పండు ఉంది, ఇది సీతాఫలం. ఇది ఈ సీతాఫలాలను తినడానికి అయితే ఇది వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చెదల కోసం అయితే తవ్వింది అనమాట. సో చూడండి, ఇది దీని అడుగు జాడ, ఇది ఎలుగుబంటి అడుగు జాడ. చూడండి ఇక్కడ ఎన్ని సీతాఫల చెట్లు ఉన్నాయి చూడండి. మేమంతా మా టీం అంతా కలిసి ఇక్కడ అడవి లోపలికి అయితే వచ్చాము సీతాఫలాలు తెంపడానికి అయితే. సో చూడండి ఇక్కడ ఒక పండు తెచ్చాడు మా ఫ్రెండ్. ఇదిగో నేను కూడా ఒక పండు తెంపుతున్నాను. చూడండి ఎంత బాగుందో కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రోజు మాకు వింది ఇదే అనమాట.
ఫ్రెష్గా
ఎంజాయ్ పండుగ.
చెట్టు చెట్టు చూసుకుంటూ పోతూనే ఉంటుంది.
ఆహా అద్భుతం, చాలా అద్భుతంగా ఉన్నాయి పండ్లు మాత్రం అడవి లోపల. టేస్ట్ వేరే లెవెల్ వర్మ, వేరే వేరే లెవెల్ అంతే, మామూలుగా ఉండదు మరి. ఈ చిన్న చిన్న కాలువలు ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే పెద్ద పెద్ద ధరలు ఉంటాయి కదా గుట్టలు, ఆ గుట్టల నుంచి మొత్తం చీల్చుకుంటూ చీల్చుకుంటూ ఇలాంటి చిన్న చిన్న కాలువల నుండి పారుతూ ఒక పెద్ద నదిలాగా పారుతూ ఉంటాయి అన్నమాట. మన అడవి లోపల అయితే ఇట్లా పెద్ద పెద్ద వాగులు వంకలు చూస్తుంటాం కదా. సో అవి ఇలాంటి చిన్న చిన్న కాలువల నుంచి వచ్చేసి మొత్తం ఇలా ప్రవాహం చేసుకుంటూ వచ్చేసి ఒక పెద్ద కాలువలాగా పారుతూ ఉంటాయి అన్నమాట. పెద్ద ఒక వాగులాగా వంపులాగా పారుతూ ఉంటాయి అడవి లోపల అయితే. చూడండి ఇక్కడ ఎన్ని సీతాఫల చెట్లు ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదా, ఎంత బాగుంది. ఇక్కడే చూడండి ఒక చింత చెట్టు కూడా ఉంది. చూసారు కదా, రెండు కాయలు అయితే తెంపినాను అనమాట. చాలా ఎర్రగా ఉన్నాయి ఇవి. చూడండి ఎంత బాగుంది ఇది, చాలా మగ్గింది ఇది.
ఇక్కడ ఈ పండ్లను చూడండి, చాలా ఎర్రగా చిన్న చిన్నగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి అడవి లోపల ఈ పండ్లు అయితే. ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే ఇప్పటికే చాలా వరకు సీతాఫలకాయలు అయితే సంచిలో తెంపేశారు. ఇంకా బాగా దాహంగా ఉండి ఒక చిన్న కాలువ దగ్గరికి వచ్చేసి నీళ్ళు అయితే దాహం తీర్చుకున్నారు. ఈ సౌండ్ చూసారు ఎంత బాగుందో కదా. మేము తెంపిన అయితే ఈ కాయలు అయితే ఇందులో కట్టెలు వేసి మంట అయితే పెట్టామన్నమాట. అవి అయితే కాలుతా ఉన్నాయి, చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇవి ఆల్మోస్ట్ అయితే కాలిపోయినవి. ఇంకా మేమైతే పక్కకు దొబ్బేసి ఇంకా తింటా ఉన్నాము. సో తినడానికి మేమంతా రెడీ అయిపోయాము. చూడండి ఎన్ని కాయలు వచ్చాము. సో అన్న అయితే బాగా తింటా ఉన్నాడు, బాగున్నాయంట. నేను కూడా ఇంకా ఒకటి ఇప్పుదామన్నట్టు ఇప్పేసిన. సో చూపిస్తా కాయనైతే మొత్తం ఇప్పేసి చూడండి ఎంత బాగుందో. లోపలైతే బాగా ఉడికింది, చాలా బాగున్నాయి. అడవి మధ్యలో కూర్చొని తినడమే ఒక ప్రత్యేకమైన అనుభూతి. వాహ్.